రేపు తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ మీటింగ్లో కీలక అజెండా చర్చకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటీవలే రుణమాఫీ ప్రక్రియను పూర్తి చేసింది సర్కార్. రుణమాఫీ కాని రైతుల కోసం యాప్ను కూడా సిద్ధం చేసింది. అలాగే హైడ్రా కూల్చివేతలపైన మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయానికి అవకాశం ఉంది. అదేవిధంగా వచ్చే నెల 17 నుంచి జరిగే ప్రజాపాలనపైన చర్చించే అవకాశం ఉంది. ఇక రేపు తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ మీటింగ్లో కీలక అజెండా చర్చకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటీవలే రుణమాఫీ ప్రక్రియను పూర్తి చేసింది సర్కార్. రుణమాఫీ కాని రైతుల కోసం యాప్ను సిద్ధం చేసింది. అలాగే హైడ్రా కూల్చివేతలపైన మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయానికి అవకాశం ఉంది. అదేవిధంగా వచ్చే నెల 17 నుంచి జరిగే ప్రజాపాలనపైన చర్చించే అవకాశం ఉంది. ఇటుగా వీటన్నిటికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్.
రేపు తెలంగాణ కేబినెట్ భేటీ జరగబోతుంది. సీఎం revanth reddy అధ్యక్షతన ఈ సమావేశం జరగనుంది. ఇక ఈ సమావేశంలో పలు కీలక అంశాలు చర్చకు వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ప్రధానంగా సెప్టెంబర్ 17 నుంచి ప్రజాపాలన కార్యక్రమాన్ని తిరిగి చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఆ మేరకు క్షేత్రస్థాయిలో ఏర్పాట్లు చేసే దిశగా అధికార యంత్రాంగాన్ని కూడా సిద్ధం చేయబోతున్నారు. ప్రజాపాలనలో ఇప్పటికే గతంలో చాలా మంది నుంచి, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే రేషన్ కార్డు లేవో వాళ్ళందరి నుంచి కూడా దరఖాస్తులు తీసుకున్నారు. ఆ తర్వాత ఫిల్టర్ వాటికి సంబంధించి అన్ని కూడా ఫిల్టర్ చేశారు. కానీ ఎవరు అర్హులు ఏంటి అనే దిశగా కేబినెట్ కమిటీ కూడా కొన్ని క్రియాశీలకంగా రూపొందించింది. ఆ మేరకు రేషన్ కార్డుల జారీ అంశం కావచ్చు, ఇక రుణమాఫీ ప్రక్రియను ప్రభుత్వం ఇప్పటికే పూర్తి చేసిందని చెప్తుంది. కానీ దానికి సంబంధించి విపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయి. ప్రభుత్వం చేసినటువంటి రుణమాఫీ రైతులకు, చాలా మంది రైతులకు అందలేదు. 2 లక్షల లోపు ఉన్న వాళ్ళు కూడా కొంత పేర్లు ఇటు ఆధార్ కార్డులో కావచ్చు, ఆ తర్వాత పట్టా పాస్ పుస్తకాల్లో ఉన్నటువంటి మిస్ మ్యాచ్ కారణంగా వాళ్ళకు రుణమాఫీ కాలేదు అని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు. తీవ్ర స్థాయిలో విమర్శలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో దానికి సంబంధించి ఎలా ముందుకు వెళ్ళాలి ఏంటి అన్న అంశాన్ని కూడా ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఇంకా రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడికి హెల్త్ ప్రొఫైల్ ఒక క్రియేట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ఆ మేరకు హెల్త్ కార్డుల జారీ ప్రక్రియను కూడా చేపట్టబోతుంది. ఆరోగ్యశ్రీ ఇటు రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులకు విడివిడిగా వాటిని రూపొందించాలని చెప్పేసి కూడా అనుకున్నారు. ఆ మేరకు కేబినెట్ భేటీలో చర్చించి అధికారులకు పలు సూచనలు చేసే ఛాన్స్ అయితే కనిపిస్తోంది. ఇక మిగిలిన అంశాలకు సంబంధించి ఇక డిఎస్సి వేస్తామని చెప్పేసి కూడా సీఎం ప్రకటించారు. ఆ మేరకు ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఏంటి అన్న అంశం కూడా చర్చించి ఆ తర్వాత కార్యరూపం దాల్చబోతున్నారు. ఇక ఉస్మానియా హాస్పిటల్ కి సంబంధించి కాసేపటి క్రితమే సీఎం ఒక కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. ఉస్మానియా హాస్పిటల్ ని గోషామహల్ కి తరలించాలని చెప్పేసి అని అనుకున్నారు. ఇప్పటికే అధికారులతో చర్చ కూడా జరిగాయి. ఆ మేరకు కేబినెట్ లో దానికి సంబంధించి ఒక తీర్మానం ఆమోదించి ఆ ప్రక్రియను కూడా వేగవంతం చేయబోతున్నారు. ఇప్పటికే ఉస్మానియా హాస్పిటల్ కి సంబంధించి చాలా మంది రోగులు వివిధ జిల్లాల నుంచి వస్తున్నారు. అక్కడ సౌకర్యాలు సరైన అంటే వాళ్ళకి అవసరమైనటువంటి మౌలిక సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఆ మేరకు ఆ హాస్పిటల్ ని కూల్చకుండా కొత్తగా నిర్మించాలని చెప్పేసి ప్రభుత్వం భావించింది. గోషామహల్ పోలీస్ అకాడమీలో ఆ హాస్పిటల్ ని కొత్త హాస్పిటల్ నిర్మించాలని చెప్పేసి అని అనుకున్నారు.
అయితే సునీల్, ఇక్కడ సెప్టెంబర్ 17 నుంచే ముఖ్యంగా ఈ ప్రజాపాలనను ప్రవేశపెట్టడానికి దీని వెనక ప్రధాన కారణం ఏంటంటే అంటే ప్రతి ఏడు సెప్టెంబర్ 17న తెలంగాణ విమోచన దినం అంటూ కొంత హడావుడైతే జరుగుతూ ఉంటుంది. దీని వెనక ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు?
సెప్టెంబర్ 17న ఇటు బీజేపీ విలీన విమోచన దినోత్సవాలు అని చెప్పేసి ఇటు పార్టీ కావచ్చు, లేకపోతే మిగతా వర్గాలు కూడా నిర్వహిస్తుంటాయి. కానీ ఈసారి ప్రభుత్వం మరి అధికారికంగా నిర్వహిస్తుందా లేదా అనేది చూడాలి. గతంలో విపక్ష నేతగా అంటే అపోజిషన్ లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కావచ్చు, విలీన దినోత్సవం ఇట్లా రకరకాలుగా పిలుస్తున్నారు. గత ప్రభుత్వం విమోచన దినోత్సవం అని చెప్పేసి అని అంటుంటే విలీన దినోత్సవం అని చెప్పేసి బీజేపీ అంటుంది. దానిపై ఇంకా కూడా ఆ విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటూనే ఉంటున్నారు. ఈసారి మరి ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుందా లేదా అనేది చూడాలి. ఇక బీజేపీ ఈ కేంద్రంలో అధికారంలో ఉంది. సెప్టెంబర్ 17ను గత రెండేళ్లుగా పరేడ్ గ్రౌండ్ లో అధికారికంగా నిర్వహిస్తున్నారు.
Right,
మరి ప్రభుత్వం దానికి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది చూడాలి. ఇక ఆ రోజు వివాదాలకు తావు లేకుండా ఉండేందుకే సెప్టెంబర్ 17 నుంచి ప్రజాపాలన అని చెప్పేసి ప్రభుత్వం ప్రజల వద్దకు వెళ్తుంది అని చెప్పేసి కూడా అనుకోవచ్చు. పవన్.
thank you for the update Sunil.